నమస్తే, welcome back to my channel. ఇవాళ బెండకాయతోటి ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. దీనికి బెండకాయలు, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఒక 4-5 పచ్చిమిర్చి కావాలి. సో వీటిని కట్ చేసి మంచిగా కుక్కర్లో వేసుకొని ఒక చిటికెడు ఉప్పు, ఆ తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. విజిల్స్ తీసేసిన తర్వాత మనం చూస్తే ఇట్లా ఉంటుంది. సో దీన్ని కొంచెం ఇనుపుకోవాలి. పప్పు గుత్తి తీసుకొని కొంచెం అట్లా మెత్తగా సాఫ్ట్గా రుబ్బుకుంటే ఇది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఉప్పు టేస్ట్ చెక్ చేసుకోవాలి. అండ్ నేను చెప్పడం మర్చిపోయినాను, కుక్కర్లో ఈ బెండకాయల వేడితో పాటు కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇందులో మనం ఏదైతే జీలకర్ర, ఆవాలు, ఆ తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని, కుదిరితే వెల్లుల్లిపాయ కూడా వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఒక రుచికరమైన బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్.